Chittoor జిల్లా కుప్పం నియోజకవర్గం కుప్పం మున్సిపాలిటీ పరిధిలో 3వ వార్డు బైరుగానిపల్లి ఎంపీపీ స్కూల్ నందు పిల్లలచే ఉపాధ్యాయులు పనులు చేపిస్తున్నారన్న వార్త ప్రచార మాధ్యమాల్లో వెలుగులోకి రావడంతో వెంటనే హుటాహుటిన యంత్రాంగం తరలి వెళ్లింది. ఘటనా స్థలానికి చేరుకుని అధికారులు పరిశీలించారు. స్కూల్ పక్కన చింత చెట్టు, వాటి రెమ్మలు స్కూల్ పైన ఉండడంతో నిన్నటి రోజున ఆ స్కూల్ నందు ఓ పాము ప్రవేశించింది. చిన్న పిల్లలకు ఏదైనా ఇబ్బంది, ప్రమాదం జరుగుతుందని భావించి తానే స్వయంగా చెట్టుపైకి వెళ్లి తొలగించడం జరిగిందని ఉపాధ్యాయులు తెలిపారు.
నాగుపాము కాదు ఇక్కడ. నాగుపాము అయితే వేరే విధంగా ఉంటుంది. చూడు, ఇది నాగుపాము కాదు. చూడు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.